భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారంలో జరుగుతున్న జాతీయ అండర్-17 కబడ్డీ పోటీలకు ఈ బయ్యారం వేదికైంది. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థులు కవాత్ మార్చ్ నిర్వహించారు. ఆ దృశ్యాలను ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం.
టోటల్గా రాధికా స్కూల్, మిగతా స్కూల్ పిల్లల విద్యార్థులందరూ కూడా ఇక్కడ చూస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. సిఐ గారు కూడా దగ్గరుండి టోటల్గా బందోబస్తు కార్యక్రమాన్ని ఇక్కడ చూస్తున్నారు. క్రీడాకారులు కూడా తరలి వెళ్లే దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Kandi Vishwabharat Reddy charitable trust chairman Vishwabharat Reddy గారు వచ్చే దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Kandi Vishwabharat Reddy charitable trust chairman Vishwabharat Reddy గారు వచ్చే దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. టోటల్గా ఎస్జిఎఫ్ సెక్రటరీ నరేష్ గారు డాగ్ స్క్వాడ్తో
హలో.
ఇక్కడ కళాకారులు నృత్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
స్టేజ్ వద్ద ఉన్నటువంటి మన పీడీస్, లేడీ పీటీస్ అందరికీ మనవి.
ఆదివాసీ సాంప్రదాయంలో స్వాగతం పలికేందుకు పూర్తి స్థాయిలో రెడీగా ఉన్న దృశ్యాలు చూస్తున్నాం.
లేడీ పీఈటీస్
ఆశ్రమ పాఠశాల విద్యార్థులు చాలా చక్కగా కేజీబీవి పాఠశాల విద్యార్థులు రెడీగా ఉన్నారు.
మార్చ్ వచ్చినటువంటి పిల్లల్ని స్టేజ్ వాళ్ళకి గైడ్ చేయండి లోపలికి.
అలాగే వాళ్ళ ఇన్స్ట్రక్టర్స్ కూడా రెడీలో ఉన్నారు.
నరసింహరావు గారు ఎక్కడ ఉన్నారు?
త్రిపుర టీం వెళ్తుంది.
వాయిస్ ఉందా లేదా? అప్పుడు వస్తుంది voice.
Telangana team, Telangana team, Telangana, hello Telangana, Telangana team ని ముందు పంపించండి. తెలంగాణ టీం లాస్ట్ కు పంపించండి. టీం తెలంగాణ, తెలంగాణ.
నేను ఇంతకుముందు ఇక్కడ చేసిండు కదా.
ఛాన్స్ లేదు పులి.
హాయ్ హాయ్. నాకు అప్పుడే డౌట్ వచ్చింది అక్కడ.
में जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जन गण मंगल नायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
Thank
national kabaddi పోటీలు ప్రారంభం చేసుకోవడం పినపాక నియోజకవర్గానికి ఎంతో, పినపాక నియోజకవర్గ ప్రజలకు ఎంతో గర్వంగా ఉంది. ఈ అవకాశం అదృష్టం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా పినపాక నియోజకవర్గ ప్రజల తరపున, మా తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి
అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుని అందరూ ఆడాలి, గెలవాలి. మరి మీరు నేషనల్ ఇంటర్నేషనల్ ఆడాలని దీవిస్తూ మీకు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వర్యులకు, ఎమ్మెల్యేలకు, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ మనము 1.5 month back state level kabaddi meet కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఇదే స్కూల్లో చేసుకున్నాము. చాలా మంచి ఏర్పాట్లతో చేశాము. ఇప్పుడు కూడా అందుకే దాన్ని మెచ్చి మన డైరెక్టర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఏజెన్సీ ప్రాంతంలోని ఏదుల బయ్యారానికి నేషనల్ లెవెల్ మీట్ ఇవ్వడము, దాన్ని మనం ఇంత చక్కగా ఏర్పాట్లు చేసుకోవడము చాలా అభినందనీయము.
मंत्री जी श्री श्रीहरि गारू और हमारे माननीय यहाँ के विधायक जी पायम वेंकटेश्वरलू गारू, ऐसे ही भद्राचलम के विधायक डॉक्टर तेलम वेंकटराव गारू और यहाँ के अधिकारी सभी यहाँ उपस्थित है। सभी बच्चों से मेरा निवेदन है कि आप इतने दूर से यहाँ पे आए हैं, आपके पीछे आप देखोगे तो यहाँ पे भद्राद्री पावर प्लांट दिखेगा आपको और हरे खेत भी दिखेंगे। तो मैं मानता हूँ कि यहाँ पे बहुत दूर एक जगह पे हमने ये अरेंज किया है, लेकिन इसकी कबड्डी की खासियत यही है कि ये मिट्टी से जुड़ा हुआ खेल है। तो आप सभी यहाँ पे अच्छी मेमोरीज लेके जाएंगे, अच्छी आप जिंदगी भर याद रखना चाहिए आपको कि एडुला बायारम नाम के एक गांव में आए थे और पीनपाका में हम लोग ने कबड्डी खेला और बहुत।
రెడ్డి గారికి, మోరోటిక్ ఫౌండేషన్స్ కి, పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న వాళ్లకు, వేదిక ముందున్న వాళ్లకు.
పక్క తప్పకుండా అయిపోతుంది, పక్క తప్పకుండా అయిపోతుంది, పక్క తప్పకుండా ఆగన్నా. ఎందుకు ఈ గోల? పక్క తప్పకుండా అయిపోయారు. దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
All the best to the both the teams and thanks a lot. గౌరవనీయుల మంత్రివర్యులకి ధన్యవాదాలు సార్. చాలా చక్కటి సమయం మా మధ్య మీరు.